Hello my dear friends, welcome back to my channel homemade vantalu and Vlogs. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి పైనాపిల్ రవ్వ కేసరి. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇలా డిఫరెంట్గా పైనాపిల్తో రవ్వ కేసరి చేసి అమ్మవారికి ప్రసాదం పెట్టి అమ్మవారి అనుగ్రహం పొందండి. ఇప్పుడు ఈ పైనాపిల్ రవ్వ కేసరి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి, నెయ్యి కాస్త హీట్ అయ్యాక అందులో జీడిపప్పు పలుకులు వేసి వేయించాలి. ఇలా జీడిపప్పు కాస్త వేగిన తర్వాత అందులో కొన్ని కిస్మిస్లు కూడా వేసి వేయించి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా వేయించాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఈ రవ్వనంతటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు బొంబాయి రవ్వకి రెండు కప్పుల వాటర్ వేసుకొని బాగా మరిగించాలి. ఇప్పుడు ఈ వాటర్ మరిగేలోపు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి అందులో ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న పైనాపిల్ని వేసి వేయించాలి. ఈ పైనాపిల్ ముక్కలు కొద్దిగా సాఫ్ట్గా అయ్యే వరకు ఒక రెండు మూడు నిమిషాలు ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. ఈలోపు నీళ్లు మరిగిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకున్న రవ్వను వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత ఇది కాస్త గట్టిపడిన తర్వాత ఇలా కాస్త గట్టిపడిన తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు షుగర్ని యాడ్ చేసి బాగా కలపాలి. ఇలా షుగర్ అంతా బాగా మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో చిటికెడు ఫుడ్ కలర్ని వేయాలి. ఈ ఫుడ్ కలర్ పూర్తిగా ఆప్షనల్. ఇలా ఫుడ్ కలర్ అంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఇది ప్రసాదం కాబట్టి కొద్దిగా పచ్చకర్పూరం యాడ్ చేశాను. దీనికి బదులుగా యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. తర్వాత మనం ముందుగా వేయించుకున్న పైనాపిల్ ముక్కలు వేసి తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసి బాగా కలపాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పైనాపిల్ రవ్వ కేసరి రెడీ అయినట్లే. ఫ్రెండ్స్, చూశారుగా పైనాపిల్ రవ్వ కేసరి ఎలా ప్రిపేర్ చేశామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా ఆ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. అలా నా వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడొచ్చు.
Thank you for watching. Please subscribe.